నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన మిధున రాశి కోసం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మన జీవితం చెప్పుకుంటే ఒక కథ అవుతదేమో. లేదు అనుకుంటే ఒక సినిమా తీస్తే ఒక పది పార్ట్‌ల కింద అది విజయాలు సాధిస్తదేమో. ఎందుకంటే మన జీవితంలోని మనం మొదలుపెట్టేటువంటి ప్రతి విషయంలో కూడా చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం మనం గోల్డెన్ స్పూన్‌తో పుట్టిన వాళ్ళం కాదు. అలాగని చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టాలన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి చూసి పెరిగి, అలాగే మనం మొయ్యలేనటువంటి భారం ఏదైతే ఉందో అదంతా మోస్తూ కూడా కుటుంబాన్ని ఈడ్చుకొని రావడం అనేది మాత్రం కుటుంబ పెద్దగా బాధ్యతలన్నీ కూడా తన మీదే వేసుకొని తన జీవితంలోని ఎన్నో సుఖాలు, సంతోషాలు అన్నిటినీ కూడా దూరం చేసుకొని నా, నా, నా అనుకునే వాళ్ళందరినీ కూడా చేరదీసి చివరికి తన జీవితంలో తనకి ఏం మిగిలింది అనేది చూసుకున్నట్లయితే మాత్రం ఒక క్లైమాక్స్ అనేది మిధున రాశి వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రశ్నార్థకరంగానే మిగిలిపోతా ఉంటుంటది. ఎందుకంటే తన జీవితంలోని నవ్వుకునేటువంటి రోజులు చాలా తక్కువ, బాధపడేటువంటి రోజులనేవి చాలా ఎక్కువ. ఈ మధ్యలో ఉన్నటువంటి జీవితంలోని కష్టాలు, కన్నీళ్ళు, మోసాలు ఎక్కువగా వీరితో జరగడం. అది ప్రేమ విషయం దగ్గర నుంచి, కుటుంబాల దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, నా అనుకునే వాళ్ళందరూ కూడా పాపం మిధున రాశి వాళ్ళని ఎక్కువగా మోసం చేసి, అంటే మనకి నమ్మడం వలన ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం వల్ల ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా మనం ఎక్కువగా మోసపోవడం అనేది మిధున రాశి వాళ్ళకి జరుగుతా ఉంటది. అందుకే మనకి మిధున రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఈ జూలై నెల ఇరవై ఐదవ తారీఖు, ఇరవై ఆరో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల దాకా కూడా ఒక పరీక్షా కాలం అని చెప్తుంది టారోట్ కార్డ్స్ ద్వారా. ఎందుకంటే మనకి జరిగేటువంటి మోసాలు ఈ ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ కూడా జరిగి ఉండదు. మనం నిలబడినట్టుగా ఎవరు కూడా నిలబడలేరేమో. ఎందుకంటే మన ద్వా- మన గుండె అనేది చాలా రాటు తేలిపోయి ఉంది. మన మనసు అనేది ఎన్నో బాధల్ని, కష్టాలని, సుఖాలని, సంతోషాలని చూసి ఎప్పుడూ కూడా మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మన ఇంట్లో వాళ్ళతో కూడా, అంటే మన రక్త సంబంధికులే కాకుండా వాళ్ళు ఎన్ని మాటలన్నా సరే నా అనే మనతో పంచుకునేటువంటి వాళ్ళతో కూడా నాకు ఇన్ని ఇబ్బందులు పడ్డానని చెప్పుకోలేనటువంటి మనస్తత్వం అన్నమాట. అంటే మనం ఏవో భగవంతుడు నాకు ఈ కష్టాలు ఇచ్చాడు, నా తలరాత అంతే, అంతే తప్ప దానికోసమే ఆలోచిస్తూ, దానికోసమే బాధపడుతూ, అదే నా జీవితం ఇలాగే అయిపోయిందని చెప్పి బాధపడిపోతూ ఉండేటువంటి మనుషులు కాదు. ఎందుకంటే ఈరోజు ఒక అద్భుతమైన పొజిషన్‌లో చూసుకున్నట్లయితే మిధున రాశి వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీల్లో హెచ్ఆర్ల కింద, మంచి టీచర్స్ కింద, లాయర్స్ కింద, డిపార్ట్మెంటుల్లో ఇలా ఒక మంచి అద్భుతమైన ప్రతిభ మనకి మిధున రాశి వల్ల కనిపిస్తుంటది. అలాగే వీరు ఒక మంచి తెలివితేటలు, అమోఘమైన తెలివితేటలు. మరి ఇన్ని తెలివితేటలు ఉన్నారు ఎలా మోసపోతున్నారు అంటే ఈ తెలివితేటలు నమ్మిన వాళ్ళ మీద చూపించం కదా, నా అనుకునే వారినే కదా మనం ఎవరినైనా దగ్గరికి తీసుకుంటాము. వాళ్ళు కూడా మనకి వెన్నుపోటు రాజకీయాలు చేస్తే మరి మనం ఎవరిని నమ్ముతాము? భగవంతుణ్ణి తప్ప.
అలాగని చెప్పి మన తెలివితేటలు మన వాళ్ళ మీద మనం చూపించుకోం కదా! మన తెలివితేటలు వ్యాపారాల మీద చూపిస్తాము, చదువు మీద చూపిస్తాము, జీవితంలో పైకి ఎలా రావాలని చూపిస్తామే తప్ప, నీ మన దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బు మనకి తిరిగి చెల్లించక మనల్ని మోసం చేయడం, లేదు పలానా బిజినెస్ పెడితే నీకు అద్భుతమైన రాబడి వస్తుందని చెప్పి ఆ బిజినెస్ పెట్టుబడి పెట్టించి మనల్ని ఆర్థికంగా మోసాలు చేయడం, లేదంటే ఒక సైట్లు రియల్ ఎస్టేట్‌లో మోసాలు చేయడం కానీ, నమ్మించి మోసం చేసే వారితోటి మన తెలివితేటలు ఎలా చూపిస్తుంటాం? అది అసాధ్యం కూడా. అలాగే మనం ఏ పని చేసినా సరే ప్రతి ఒక్కరు కూడా మనం ఏ పని చేయట్లేదని, మనం ఎంత కష్టపడుతున్నా సరే నువ్వు ఏ కష్టం పడటం లేదని, అలాగే మనం ఇతరులకి ఎన్ని విషయాల్లో మన ఆర్థికంగా సహాయం చేసినా సరే నువ్వు డబ్బులోలుడివి, నువ్వు డబ్బును దాచేసుకుంటావు, ఎవరికి ఖర్చు పెట్టవు అనేటువంటి మాటలు మాట్లాడడం కానీ, అంటే ఎప్పుడైతే ఈ మాటలు మన జీవితంలో మనకు వస్తాయో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితంలోని మన కుటుంబం కోసం మన పడ్డటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ కూడా మనకి కళ్ళంట కన్నీరే వస్తుంటది. ఎందుకంటే మన కోసం మనం ఏం దాచుకోలేదు. మన పిల్లల కోసం ఏమి దాయలేదు, భార్య కోసం ఏం దాయలేదు. రేపు పొద్దున మనకి ఏదైనా అయితే మన కుటుంబానికి ఏటి దారి అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి మిధున రాశి వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన సంపాదన అంతా కూడా నా అనుకునే వారికే ఖర్చు పెట్టాం. మన సంపాదన, మన జీవితం, మన అమూల్యమైనటువంటి సమయం అంతా కూడా నా కుటుంబం పైకి రావాలి, నా అన్నదమ్ములు, నా చెల్లెళ్ళు, నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, నా బంధువులు వీళ్ళందరూ సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే అనేటువంటి ఒక ఆలోచనతోటి మన జీవితం అంతా కూడా వెళ్ళినప్పుడు ఒక్కసారిగా అందరికీ రెక్కలు వచ్చినట్టు డబ్బు వచ్చిన తర్వాత, ఉద్యోగాలు వచ్చిన తర్వాత, పెళ్ళిళ్ళు వచ్చిన తర్వాత నువ్వెవరికి పనికిరానటువంటిగా నిన్ను పక్కన పెట్టి వాళ్ళ వాళ్ళ లైఫ్లు, వాళ్ళ వాళ్ళ కెరియర్ నీకన్నా ఎక్కువ సంపాదించవచ్చు, నీకన్నా ఒక ఉన్నత స్థితిలోకి రావచ్చు. కానీ వాళ్ళ వాళ్ళ కెరియర్ చూసుకోవడం తప్ప నీ జీవితంలో తర్వాత నీకు వచ్చేటువంటి ఒక ఒక పెద్ద ప్రశ్న, ఒక పెద్ద అవార్డు కూడా ఏంటంటే నువ్వు జీవితంలో నువ్వు మాకు ఏం చేసావు అనేటువంటి ఒక ప్రశ్న అయితే మాత్రం మిధున రాశి వాళ్ళకి తలెత్తుతుందండి. ఎందుకంటే మనం కొన్ని వేల మందిని చూసినప్పుడు వాళ్ళ జాతకాల విషయంలో కానీ, వాళ్ళు చెప్పినటువంటి సందర్భాలు కానీ, సార్ నా జీవితం అంతా కూడా నేను ఇలాగే సాక్రిఫైస్ చేశాను, చివరికి నా కుటుంబం కోసం నేను ఏమీ ఉంచుకోలేకపోయానని చెప్పి ఈ వయసులో ఈ యాభై, అరవై, నలభై ఐదు, యాభై, అరవై ఏళ్ళు ఇప్పుడు నేను ఏం చేయగలను అనేటువంటి బాధపడేటువంటి మనుషుల్ని కూడా నేను చాలా మందిని చూశాను. అలాగే మనకి టారోట్ కార్డ్స్ ద్వారా కూడా సేమ్ అదే రిజల్ట్ చెప్పడం జరుగుతుంది. మీకు ఒక వయసు వచ్చిన తర్వాత మీరు వెనక్కి చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక కష్టాలు, అప్పులు, బాధలు తప్ప మీకోసం మీరు ఏమీ సంపాదించుకోలేరు. అందుకే జాగ్రత్త పడండి, శత్రువులకు దూరంగా ఉండండి. నా అనుకునే వారు అందరూ కూడా మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులతోటి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎంతలో అంతలోనే సహాయం చేయండి. మీ కుటుంబాన్ని మీరు పరిరక్షించుకోండి. మీ పిల్లల జీవితాల కోసం మీరు ఆలోచించండి. ఇవన్నీ కూడా టారోట్ కార్డ్స్ చాలా అద్భుతంగా చెప్తుంది ప్రతి విషయంలో కూడా. ఇదిగో నీకు ఈ సమస్య రాబోతోంది, నువ్వు ఈ కష్టాలు పడబోతున్నావు, నువ్వు ఈ ఇబ్బందులు పడబోతున్నావు, ఇవన్నీ కూడా మనకి ఒక అద్భుతమైన విశ్లేషణ అన్నమాట ఈ టారోట్ కార్డ్స్. అలాగే మిధున రాశి వాళ్ళకి శత్రువులు కూడా చాలా ఎక్కువ మంది అయిపోతుంటారు. ఆ విషయాలు కూడా మనం నక్షత్రాల ప్రకారంగా కూడా తెలుసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి మిధున రాశి కిందకు వస్తారని మనకు అందరికీ తెలిసింది. ఇప్పుడు నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం మనం పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మనం కొంచెం అమాయకంగా ఉంటాము. లేదంటే అవతల వాళ్ళు మనల్ని అమాయకంగా చూస్తారో తెలియదు, కానీ మనం ధనం అనేది విపరీతంగా లాస్ అయిపోవడం, ప్రేమ విషయంలో గుడ్డిగా అందరినీ నమ్మేయడం, మన అనుకునే వారితోటి ఎక్కువగా శత్రుత్వాలు పెరిగిపోయే అవకాశాలు. ఎందుకంటే మన మాట తీరు అంతా కూడా చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటుంది. మనం ఏదైనా సరే నీట్గా నిజాయితీగా ఉండాలని కోరుకుంటాం. కానీ ఇప్పుడున్న సమాజంలో అందరూ మనలాగే ఉంటారు అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఎప్పుడు దొరుకుతామా, మన దగ్గర ఎప్పుడైతే డబ్బు దోచుకుందామా, మన మనసును దోచుకుందామా, మనల్ని ఇబ్బందులు పెడతామా, మన మనసుని బాధ పెడతామా, మన కళ్ళంటే నీరు తెప్పిద్దామా, మన కుటుంబం ఎదగనీయకుండా ఎలాంటి కుయ్యెత్తులు పన్నాలా, ఇవన్నీ కూడా చేసేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మనకి జూలై నెల ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం. మరీ ముఖ్యంగా భగవంతుని యొక్క పరీక్షా కాలం అనేది కూడా టారో కార్డ్స్ చెప్పడం జరుగుతుంది. అందుకే మీరు ఈ నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతోటి మీరు దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా భగవంతుని యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే మాత్రం మనం వీటి నుంచి బయటపడగలిగి కెరియర్ విషయంలో, పిల్లల విషయంలో, పిల్లల ఉద్యోగ విషయంలో, చదువు విషయంలో, వారి ఆరోగ్య విషయంలో, వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు, మనకు ఆర్థికపరమైన కష్టాలన్నీ తొలగిపోయి, కుటుంబంలో కొంచెం ఇబ్బందులు గొడవలు ఉంటే అవన్నీ తొలగిపోయి మనశ్శాంతిగా ఉండడం, ఇంట్లో అమ్మ నాన్నకి ఆరోగ్యంగా బాగుండడం, అత్తగారు మామగారు వీరికి ఆరోగ్యంగా బాగుండడం, చాలా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు భగవంతుని యొక్క ఆరాధించడం మాత్రం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా మనకు శత్రువులు ఎక్కువగా అయిపోతారు కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం వెల్ ఎడ్యుకేటెడ్ మనకు కనిపిస్తారు ఆరుద్ర నక్షత్రంలోని. అలాగే మంచి బిజినెస్ థాట్స్ కూడా వీళ్ళలో ఉంటాయి. అలాగే కొన్ని కొన్నిసార్లు మన అనుకునే వారి చేతిలో ఎక్కువగా మోసపోతూ ఉంటుంది. అదే చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు తీసుకున్నటువంటి బరువు బాధ్యతలు కూడా ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చాలా పెద్ద పెద్ద బరువు బాధ్యతలు తీసుకుంటారు. అంటే ఇది ఎంతవరకు తీసుకుంటారంటే వీళ్ళ జీవితంలో యాభై ఏళ్ళు వచ్చినా సరే కుటుంబం కుటుంబం అంటే మీ కుటుంబం కాదు, మీ భార్య పిల్లలు మీ కుటుంబం కాదు, మొత్తం కుటుంబాన్ని నా అనుకునే నా తమ్ముళ్ళ దగ్గర నుంచి, సిస్టర్స్ దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి అందరు ఫంక్షన్లకి వెళ్ళడం, అందరికీ ఏ కష్టం వచ్చినా పరిగెట్టుకుంటూ వెళ్ళడం, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నాను ముందు అంటూ పరిగెట్టి వెళ్ళడం అనేది ఎక్కువగా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి చూస్తుంటాం. కానీ నీకు కష్టం అనేది వచ్చేసరికి, నీకు బాధ అనేది వచ్చేసరికి ఎంతమంది వచ్చారనేది చూసుకుంటూ వేళ్ళ మీద కూడా లెక్క పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. అలాగే మీరు నమ్మండి, అలాగే ఇతరులను ప్రేమించండి, అభిమానించండి, దాన ధర్మాలు చేయండి. కానీ అది మితిమీరి చేసినట్లయితే మాత్రం అది మితిమీరి చేసినట్లయితే మాత్రం తరువాత భార్య, పిల్లలు, మీరు చాలా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పి మనకి టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా, అంటే ఈ జూలై నెల ఇరవై ఐదు నుంచి ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు దాకా కూడా ఈ నెల రోజులు కూడా మీ ఇష్ట దైవాన్ని ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ మీరు వాహనాల మీద ప్రయాణించేటప్పుడు కానీ, లాంగ్ డ్రైవ్లు చేసేటప్పుడు కానీ, బయటకి ఎప్పుడు వెళ్ళినా సరే మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ మీరు ఏ పనైనా మొదలుపెట్టినా సరే మనకి ఏమైనా చిన్న చిన్న గండాలు ఉంటాయి, అవి తొలగిపోతాయి. మనం అనుకునే పనుల్లో సక్సెస్ సాధించుకోగలుగుతాము. పిల్లలు పిల్లల విద్యా అవకాశాలు, చదువు దగ్గర నుంచి, అలాగే వాళ్ళ కెరియర్ జాబ్స్ కానీ, మ్యారేజ్ సంబంధాలు కానీ, అలాగే మన ఆర్థిక వృద్ధి, అలాగే ఆరోగ్యం అన్నీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం కోపంగా కనిపిస్తారు. కానీ మనసు మాత్రం చాలా వెన్న మృగశిర నక్షత్రం వారు. మాట కొంచెం గంభీరంగా ఉంటుంది, కానీ వీళ్ళ మనసు అనేది చాలా మృదువుగా ఉంటుంది. ఈ విషయాలు అర్థం చేసుకున్న వాళ్ళు వారి జీవితాంతం కూడా వీళ్ళు చెయ్యిని వదలరండి. అంత అద్భుతంగా ప్రేమ, అభిమానం పంచుతారు. అలాగే వీరి జీవితంలో చిన్న చిన్న ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఆందోళనతోటే ఉంటూ ఉంటారండి మృగశిర నక్షత్రం వాళ్ళు. ప్రతి పనిలో కూడా అంటే అడ్డు, మనం ఏదైనా పని చేస్తున్నామంటే ఎవరో ఒకరు మన శత్రువులు అనేది ఎక్కువగా అయిపోయి పనులు అడ్డు పెట్టడం. మనం ఏదైనా మంచి పని తలపెడితే అవతల వాళ్ళు ఏదో రకంగా మనల్ని కీడు చేయడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటుంటారు. శత్రువులు కూడా చాలా ఎక్కువ మంది అవుతారండి. అందుకే మీరు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకోవడం, అలాగే ఈ నెల రోజులు కూడా మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలతో పూజలు చేసుకోవడం, బయటకి ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావడం. ఎందుకంటే మన మీద నరఘోష అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మృగశిర నక్షత్రం వాళ్ళ మీద. ఇవన్నీ కూడా జాగ్రత్తగా పరిగణలోకి తీసుకొని మీరు భగవంతుని యొక్క ఆరాధనతో మీరు ఉన్నట్లయితే మాత్రం ఈ నెల రోజులు కూడా మీరు మంచి విజయావకాశాలు పొందుతారు. శత్రువుల నుంచి దూరంగా ఉన్నట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి మనకి టారో కార్డ్స్ ద్వారా కూడా ఈ ఆయా నక్షత్రాల కోసం చాలా చక్కగా వివరించడం జరిగింది. అందుకే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసు. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మంచి మంచి విషయాలు మీకోసం తెలియజేసుకుందాం. అలాగే మన కెరియర్లో మనం ఎలా ముందుకు సాగాలి, మన జీవితం అనేది ఎంత అద్భుతంగా ఉండబోతుంది, ఈ విషయాలన్నీ కూడా చాలా చక్కగా మన వీడియోల ద్వారా తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోతే మర్చిపోకపోతే సారీ మర్చిపోతే కానీ మీరు దయచేసి శ్రీరామ అని రాయడం మర్చిపోవద్దండి. అలాగే మీరందరూ కూడా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మరీ మరీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఉంటాను.